Hi hello friends, welcome to V R B Infotech YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం ఉపాధి హామీ పథకంలో ప్రభుత్వం తెచ్చిన కొత్త డిజిటల్ హాజరు గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఇది ఎలా పనిచేస్తుంది, కార్మికులకు దానివల్ల లాభం ఏంటి, కష్టాలు ఏమైనా ఉన్నాయా అనే పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఉపాధి హామీ అంటే ఏమిటో అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మన రాష్ట్రంలో లక్షలాది మంది కార్మికులు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం MGNREGS కింద పనిచేస్తున్నారు. ప్రతి గ్రామంలో కనీసం వంద రోజులు పనిని ప్రభుత్వం ఇస్తుంది. దీనివల్ల గ్రామీణ ప్రజలకు ఉపాధి, జీవనోపాధి లభిస్తుంది. దానికి ఇప్పుడు పాత పద్ధతిలో హాజరు అనేది మాన్యువల్గా రిజిస్టర్లో రాయడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం కొత్త డిజిటల్ అటెండెన్స్ సిస్టాన్ని ప్రారంభించింది. అంటే ఇది పనిచేసే ప్రతి సైట్లో ఫీల్డ్ అసిస్టెంట్ లేదా టెక్నికల్ అసిస్టెంట్ మొబైల్ ద్వారా NREGS యాప్లో హాజరు చేసుకోవాలి. ఈ డిజిటల్ ఈ డిజిటల్ అటెండెన్స్ అనేది ఎలా పనిచేస్తుందంటే మనకి ఈ డిజిటల్ హాజరు సిస్టమ్ను మనం రాబోయే రోజుల్లో చేయబోయే ఉపాధి పనుల్లో ఉపయోగిస్తారండి. ఇది ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల మధ్యలో మొదటి ఫోటోని తీయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల మధ్యలో రెండో ఫోటో అనేది తీస్తారు. జియో ట్యాగ్తో సహా రికార్డ్ అవుతుంది. అంటే లొకేషన్ ఆటోమేటిక్గా రికార్డ్ అవ్వడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి మనం కూడా ఇప్పుడు జియోనే జియో ట్యాగ్ను ఉపయోగించి మన పనిచేసే సైట్లో అనేది ఫోటోలు తీస్తున్నాం. అయినప్పటికీ అది గ్రూపులుగా మనం పనిచేస్తూ తీస్తున్నాం. ఈ డిజిటల్ అటెండెన్స్ యాప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఫేస్ అథెంటికేషన్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఎవరు నిజంగా పనికి వచ్చారో ఎవరు రాలేదో అనే విషయాన్ని సులభంగా తెలుసుకోవచ్చు. దీనివల్ల లాభాలు ఏంటంటే దీనివల్ల లాభాలు కూడా చాలా ఉన్నాయి. ఫేక్ హాజరును తగ్గించడం. మునుపటిన మనం మాన్యువల్గా రిజిస్టర్లో హాజరు అనేది పంపించేవారం కాబట్టి వాళ్ళు పనికి వచ్చినా రాకపోయినా సరే హాజరు పెట్టేసి ఇచ్చేవారు. డబ్బులు అనేది ఎవరి ఖాతాలో పడితే వారి ఖాతాలో పడే. ఈ డిజిటల్ అటెండెన్స్ వల్ల ఆ మార్గం అనేది క్లోజ్ అవబోతుంది. అలాగే డబ్బులు నేరుగా నిజమైన కార్మికులకే వెళ్తాయి. పారదర్శకత అనేది పెరుగుతుంది. అలాగే ఆన్లైన్ హాజరు, వేతన వివరాలు అందులోనే మనం చూసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఈ మార్పు వల్ల లాభాలు అనేవి ఉన్నాయి. అయితే ఇందులో కొన్ని నష్ట కొన్ని నష్టాలు కూడా ఉన్నాయండి. అయితే కొంతమంది కార్మికులు చెప్తున్నారు ఏంటంటే గ్రామాల్లో నెట్వర్క్ సమస్య వల్ల హాజరు నమోదు కష్టంగా ఉందని. తర్వాత ఈ యాప్ అనేది ఒక ఫీల్డ్ అసిస్టెంట్కో టెక్నికల్ అసిస్టెంట్ ద్వారా ఉంటే ఒక గ్రామానికి అనేక బ్యాచ్లుగా డివైడ్ అవ్వడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క బ్యాచ్ ఒకే లొకేషన్లో అనేది పని పని అనేది ఉండదండి. చాలా దూరాల మారణ ఉంటుంది. కాబట్టి ఈ అసిస్టెంట్ ఎప్పుడు తిరగలరు, ఎప్పుడు ఫోటోలు తీసి రాగలరు. ఒక బ్యాచ్ నుంచి ఇంకో బ్యాచ్కి వెళ్ళినప్పటికీ చాలా సమయం పడుతుంది. దాని గురించి మన ఫోటోలు సమయానికి తీసుకోకపోయినా సరే హాజరు నమోదు అనేది కాదు. కాబట్టి ఇవి కొంచెం సవాల్గా ఉన్నట్టున్నాయి మనకి నష్టాల్లోన.
ఈ సవాల్ను ప్రభుత్వం అనేది ఏదో విధంగా సరిచేస్తుందండి. ఇది మనం వేచి చూద్దాం. ఇప్పటికీ ఈ ఎవరైనా సరే ఈ డిజిటల్ అటెండెన్స్ వేసుకొని పని చేసిన వారు ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మన యూజర్స్ కూడా చూస్తారు. ఎందుకంటే ఇప్పటివరకు మా దగ్గర మేమున్న లొకేషన్లో అయితే ఇంతవరకు మనకి ఈ డిజిటల్ అటెండెన్స్ అనేది రాలేదండి. మొత్తానికి ఉపాధి హామీ డిజిటల్ హాజరు సిస్టాన్ని ప్రవేశపెట్టింది. అంటే ఆధునిక టెక్నాలజీ పారదర్శకతతో అనే ప్రయత్నం ఈ ప్రభుత్వం అనేది చేస్తుంది. భవిష్యత్తులో ఇంకా మెరుగైన మార్పులు వస్తాయి. కార్మికులు ఇంకా సులభంగా వారి యొక్క అమౌంట్ని చెక్ చేసుకోవడమో లేక పని దినాలను చెక్ చేసుకోవడం అనేది యాప్ల ద్వారానే జరుగుతాయి. ఇంతవరకు మీరు నా వీడియోని చూసినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి తాజా ప్రభుత్వ అప్డేట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. ఇక ఉంటానండి.